Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభాభివందనములు. అందరూ బాగున్నారండి? దేవాది దేవుని సన్నిధిలో ఒలీవ మొక్కల వలె దినదినాభివృద్ధి పొందాలని మనమందరం కూడా దేవుని సన్నిధిని ఎప్పుడూ ఆశ్రయించే వారిగా ఉండాలి. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి జీవాహారము అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనము. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. First Corinthians chapter one verse three. Grace be unto you and peace from God our Father and come the Lord Jesus Christ. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంత గొప్ప వాగ్దానం కదా, కృపా సమాధానములు మనకు కలుగును కాక. ఈ లోకంలో ఎన్ని ఆస్తులు ఇచ్చినా ఏమిచ్చినా మనకు సొంతం కానిది, మనం సంపాదించుకోలేనిది ఏదైనా ఉన్నదంటే అది అమూల్యమైన దేవాది దేవుని కృప, సమాధానం. ఈరోజు అనేక మంది కోటాను కోట్ల డబ్బు సంపాదించుకొని ఉండవచ్చు. ఈ లోకంలో గనులైన వారు అనిపించుకోబడుతూ వివిఐపీలు, విఐపీలు, సెలబ్రిటీస్, వరల్డ్లో మోస్ట్ రిచెస్ట్ కంట్రీ అని, రిచెస్ట్ పర్సన్ అని చాలామంది ఉండవచ్చు. కానీ వాళ్ళ దగ్గర కృపా, శాంతి, సమాధానాలు ఉండవండి. నిజంగా మనిషి జీవితానికి కావలసింది శాంతి, సమాధానము, దేవుని యొక్క కృప. ఇవియే అసలు సిసలైన సిరి సంపదలు, మనం సంపాదించుకోవలసిన భాగ్యములు. ఇవి దేవుడు మనకు ఉచితంగా ఇచ్చి ఉన్నారు. ఎంతటి అమూల్యమైనవి, ఎందుకంటే మనం సంపాదించుకోలేం కనుక. అందుకే ఆయన దేవుడు, మనము మనుషులం. ఉచితంగా ఇచ్చేవాడు ఎప్పటికీ కూడా ఆయన తన రక్తముతో మనల్ని వెలపెట్టి కొన్నవాడు కనుక మన మీద అంత ప్రేమ. క్రైస్తవులు లోకస్తులకు వేరుగా ప్రత్యేకత కలిగి జీవిస్తూ దేవునికి సొత్తుగా జీవించుటకు పిలువబడిన వారు. ఇవన్నీ అందరికీ సొంతమైన వాగ్దానాలు, కానీ వాటిని స్వతంత్రించుకున్న వారే ఆయన యొక్క వారసులు. అంతే కదా. మీరు సంపాదించిన మీ ఆస్తిపాస్తులు మీ బిడ్డలకే ఇస్తారు. మీ ఇంటికి ఎవరికొచ్చినా భోజనం దొరుకుతుంది, ఎవరికొచ్చినా ఎవరొచ్చినా మర్యాద దొరుకుతుంది. కానీ మీ యొక్క సంపాదన మీ బిడ్డలకు మాత్రమే చెందుతుంది కదా. అలాగే దేవాది దేవునికి ఎవరైతే వారసులుగా ఉంటారో, ఈ లోకాన్ని ద్వేషిస్తూ, ఈ లోకాన్ని అసహించుకుంటూ, ఈ లోకము తనలోకి చేర్చుకోకుండా లోకానికి సపరేట్గా ప్రత్యేకంగా జీవించేవారు, దేవుని వెలుగు సంబంధులు, ఆయన బిడ్డలుగా ఉన్నవారికి ఈ వాగ్దానం సొంతం అవుతుంది. మనం రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో చూసినట్లయితే, మనము ఆయనకు వారసులవుటకు, క్రీస్తు వారుగా ఉండుటకు మనము పిలువబడిన వారమని ప్రభు సెలవిస్తున్నారు. ఆయన వారసులు అవ్వాలంటే ఆయన పోలికగా ఉండాలి, ఆయనలా నడుచుకోవాలి, ఆయన గుణగణాలను మనలో మనము చూపించగలగాలి ఈ లోకానికి.
అందుకే మనల్ని దేవుడు పిలుచుకున్నాడు. తల్లిదండ్రులు తమ బిడ్డలను ఎందుకు తల్లిదండ్రులు అవ్వాలని ఆశపడతారు? తమ బిడ్డలను ఎందుకు వాళ్ళకు వారసులుగా చేసుకుంటారు? వాళ్ళ లెగసీని వాళ్ళు కంటిన్యూ చేస్తారు కనుక వారి యొక్క అలవాట్లు, వారి యొక్క రక్తము ముందు తరాలకు వెళ్తుందని సంతోషపడతారు. అలాగే మన దేవాది దేవుడు తన రక్తం ఇచ్చి మనల్ని కొన్నారు. మనల్ని పిలుచుటకు కారణాలు అవే. ఆయన లైక్నెస్, క్రైస్ట్ లైక్నెస్ అంటారు దాన్ని. ఆయన గుణగణాలను మనం ప్రతిబింబింపచేయాలని ప్రభు యొక్క ఆశ. మనలో ఆయన కోరుకున్న మొదటి క్వాలిటీ అదే. మొదటి కొరింథీయులకు మొదటి అధ్యాయము ఈ రెండో రెండో వచనంలో కూడా అదే, మనము పరిశుద్ధతకు వారసులవుటకు పిలువబడిన వారమని వ్రాయబడినది. పరిశుద్ధుడు మన దేవుడు, సమీపించరాని తేజస్సులో నివసించేవారు కనుక ఆయన పరిశుద్ధత మనలో కూడా లేకపోతే ఆయన మనము చూడలేం. యెషయా ప్రవక్త ప్రవక్తలందరిలో పెద్దవాడు. దేవాది దేవుని రాకడ గురించి, పుట్టుక గురించి ఈ లోకంలో అనేక ప్రవచనాలు అందరికంటే ముందుగా మనకు ముందు తరాల వాళ్ళకి ఇచ్చిన వారు. అయినా కూడా దేవాది దేవుని దర్శనంలో చూసిన తర్వాత, అయ్యో నేను పాపిని, పాపపు జనాంగం మధ్య నివసిస్తున్నవాడనని రొమ్ము కొట్టుకొని ఏడ్చాడండి. ఎందుకంటే మనిషి ఎంత పరిశుద్ధంగా జీవించినప్పటికీ దేవాది దేవుని పరిశుద్ధతకు సాటిరావు, ఆయన్ని సమీపించలేం. అందుకే ఎల్లప్పుడూ మనల్ని మనము ఆయన రక్తంలో శుద్ధి చేసుకుంటూ ఉండాలి, శాంటిఫికేషన్ చేసుకుంటూ ఉండాలి. శుద్ధీకరణ ఒక రోజుతో ఆగకూడదు. బాప్తీసం తీసుకున్న మొదటి రోజుతో ఆగకూడదు. ప్రతిరోజు ప్రతిరోజు రెన్యూ చేయబడుతూ ఉండాలి. మనం దేవునిలోకి మార్చబడుతూ ఉండాలి. మూడవదిగా మనము ఆయన రాజ్య వారసులు అవ్వటానికి ఆయన మనల్ని పిలుచుకున్నాడు, రక్షించుకున్నాడు. హెబ్రీలకు తొమ్మిది పదహైదు ప్రకారం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మూడు అంటే వారసులవుటకు పిలువబడినాము, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడినాము, ఆయన రాజ్యమునకు వారసులవుటకు మనము పిలువబడినాం. కనుక మనం తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానంలో మనకు కలగాలంటే మనము ఈ మూడు విధాలుగా మనము మన యొక్క జీవితాన్ని మలుచుకోవాలి. దేవునికి మనము అప్పచెప్పుకోవాలి. ఆయన చిత్తంలో మన జీవితాలని లీడ్ చేసుకోవడానికి ప్రభు పాదసన్నిధిలో మనల్ని మనం సమర్పించుకోవాలి. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువారు నిన్ను కాచి కాపాడడంలోను, నిన్ను పోషించటంలోను, నిన్ను పరిశుద్ధపరచడంలోను, ఆయన నిన్ను రక్షించుకొని ఆయన రాజ్యముకు నిన్ను రెండవ రాకడలో కొనిపోవు వరకు ప్రభు నమ్మదగిన వాడు. ఆయన ఆయన వాగ్దానముల మీద మనము ఎంతైనా ఆధారపడ్డవారం కనుక దేవాది దేవునికి కృపా శాంతి సమాధానాలకు మనం అందరము కొనిపోబడినట్లుగా నిన్ను దేవుడు అద్భుత రీతిగా ముందుకు నడిపించినట్లుగా మీ జీవితాలను ఆయన పాద సన్నిధిలో సమర్పించుకుని రాకడకు సిద్ధపడదాం. దేవుడి వాక్యం మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని ఫలింపజేసుకొనును గాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. అతి పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాఘనుడా, అద్భుతాలు చేయువాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను తండ్రి పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. నీ వారసులుగా ఈ లోకంలో జీవించుటకు ప్రభువా, మీ గుణగణాలు ప్రతిబింబింపచేయుటకు, నీ కొరకు బ్రతుకుటకునైనా మాకు జ్ఞానం ఇచ్చి నడిపించండి. ప్రతిరోజు పరిశుద్ధతలో ప్రభువా మేము మమ్మల్ని మేము మెరుగుపరుచుకున్నటకు, మీ పోలికగా మార్చబడుటకు మాకు మీ కృపను మరింత జ్ఞానం ఇచ్చి మీ సన్నిధిని మరింత సమయం గడుపుటకు మా జీవితాలను మేము మలుచుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి. పరిశుద్ధాత్ముడా, మీరు మాలో ఉండి అటు జ్ఞానం దయచేస్తూ మమ్మల్ని మలచండి ప్రభు. అంటునైనా మీ సన్నిధిలో తమను తాము అప్పచెప్పుకుంటున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున అయ్యా దీవించి ఆశీర్వదించి వారి అక్కరతలన్నీ ప్రభు తీర్చమని, ప్రతి ఒక్కరిని వారి అవసరతలను, వారి భారములను, వారి యొక్క కన్నీటిని మీ పాదాల యొద్ద సమర్పిస్తూ సమస్త భారము మీ మీద వేయమన్నారు కనుక ప్రభు మీ మీద వేస్తూ మేము పూర్ణ శాంతి సమాధానం గలవారిగా ఉండుటకు, మీలో సంతోషించుటకు ప్రతి బిడ్డను బలపరచమని నా ప్రభును రక్షకుని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. Have a wonderful day and don't forget to subscribe, like and share the message for your loved ones and family members.